వృశ్చిక రాశి వారికి అతి త్వరలో జరగబోయేది వింటే మీకు ఆనందం ఆగదు. మీరు సింహాసనం మీద కూర్చోడానికి సిద్ధం కండి. నమ్మలేని రాజయోగం మీకు పట్టబోతూ ఉంది. అసలు వృశ్చిక రాశి వారి జీవితంలో జరగబోయేది ఏమిటి, వీరి జీవితం ఏ విధంగా ఉండబోతుంది, మీకు ఏ విధమైన అదృష్టం కలగబోతోంది, అన్నీ కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా వీడియో ద్వారా తెలుసుకుందాం.
ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని విసుగు చెంది ఉన్నారా? మీలో చాలామంది తెలిసిన గురువుగారు ఎవరైనా ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు కదండి. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం సిద్ధాంతి గారు ఎటువంటి సమస్యలకైనా చిటికలో పరిష్కారం చూపిస్తున్నారు. ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, నమ్మిన వారు దూరం కావడం, ఇలా ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చెబుతున్నారు. గురువుగారి phone number nine five one five four double six seven one eight. ప్రేమ సమస్యలకి, భార్యాభర్తల సమస్యలకి ప్రత్యేకమైన పూజల ద్వారా పరిష్కారం చూపిస్తున్నారు. నమ్మకంతో గురువుగారికి కాల్ చేసి మీ సమస్యలకి పరిష్కారం పొందండి. దూరంగా ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా జాతకం చెబుతున్నారు.
అంతకన్నా ముందు మీరు ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. వృశ్చిక రాశి వారికి సమయం శుభకాలం నడుస్తోంది. మీ మీ రంగాల్లో చాలా చక్కటి అనుకూలమైన ఫలితాలు వస్తాయి. ముఖ్యమైన పనులను ప్రారంభించడానికి ఇది సరైన సమయము. కొన్ని పరిస్థితులు మీకు చాలా మానసిక సంతృప్తిని కలిగిస్తాయి. శ్రీ లక్ష్మీదేవి సందర్శనం వలన మీకు అన్నీ కూడా శుభ ఫలితాలు కలుగుతాయి. శుభ ఫలితాలు అయితే ఉన్నాయండి. మరువలేని విజయాలను మీరు సొంతం చేసుకుంటారు. పెద్దలు మీ పనితీరుతో సంతృప్తి చెందుతారు. ఒక కీలకమైన విషయంలో మీ యొక్క ఆలోచన ధోరణికి ప్రశంసలు లభిస్తాయి. కుటుంబ సభ్యులకు శుభకాలం కనిపిస్తుంది. ఒక శుభవార్త మీ యొక్క ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. ఆరోగ్యం అన్ని విధాలుగా కూడా సహకరిస్తుంది. ఆర్థిక అంశాలు మీకు అనుకూలంగా ఉన్నాయి. మనస్సౌఖ్యం ఉంటుంది. శ్రీ లక్ష్మీ నామస్మరణ మీకు అన్ని విధాలుగా కూడా శుభప్రదమని చెప్పడంలో సందేహం లేదండి. ఈ వృశ్చిక రాశి వారికి వీరి జీవితంలో వీరు ఇప్పటి వరకు కూడా ఊహించని పెను మార్పులు అయితే మీరు చూడబోతూ ఉన్నారు. మీకు అన్ని విధాలుగా ఉన్న ఆటంకాలన్నీ కూడా ఈ సమయంలో తొలగిపోతాయి. మీకు మట్టిని పట్టుకున్నా సరే బంగారం వల్లే మీ జీవితం అయితే మారబోతూ ఉందండి. ఇప్పటి వరకు కూడా మీకు ఉన్నటువంటి సమస్యలు, కష్టాలు అన్నింటికీ కూడా మీకు పరిష్కారం అయితే ఈ సమయంలో మీరు పొందుతారు. మీ జీవితం మున్పెన్నడూ కూడా చూడని రీతిలో మారుతుంది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ వృశ్చిక రాశి వారికి సమయం వీరి కెరియర్ పరంగా చూసుకున్నట్లయితే ఏ విధంగా ఉండబోతుందో మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. వీరి కెరియర్ పరంగా ఏడాది రెండు వేల ఇరవై ఐదులో కొన్ని ఒడిదుడుకులు అనేవి మీరు ఎదుర్కొనవచ్చు. మే మాసం తర్వాత గురుడి రాశి నుండి ఏడవ స్థానంలో ప్రవేశించడంతో మీకు కొత్త అవకాశాలు ఉంటాయి. మరొక వైపు శనిదేవుని ప్రభావంతో మీకు కెరియర్ పరంగా కొన్ని సమస్యలు ఎదురవుతాయి. ఈ కాలంలో మీరు చేసే పనులలో అనేకమైన సవాళ్ళు ఎదురవుతాయి. అయితే మీరు నిరంతరం ప్రయత్నం చేస్తున్నట్లయితే కనుక ఖచ్చితంగా మీరు కెరియర్ పరంగా పురోగతి సాధిస్తారు.
ఈ రాశి వారికి కొత్త ఏడాది ప్రారంభంలో చాలా మంచిగా ఉంటుంది. మీరు కోరుకున్న సొమ్మును పొదుపు చేయడంలో విజయం సాధిస్తారు. మీరు అంకిత భావంతో డబ్బు సంపాదించడంలో నిమగ్నమై ఉంటారు. మీ యొక్క ఆర్థిక స్థితిని బలోపేతం చేసుకునేందుకు మీరు మీ యొక్క జీవిత భాగస్వామి సోదరుల మద్దతు పొందుతారు. రాహుకేతువుల సంచారం వేళ కొన్ని కొత్త ఆదాయ వనరులు కూడా పొందుతారు. గురువు ఎనిమిదవ స్థానంలో సంచారం చేసే సమయంలో విదేశాల నుండి కొన్ని మంచి ప్రయోజనాలు కూడా పొందే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయండి. ఈ రాశి వారికి ఈ సమయం ప్రారంభంలో వ్యాపారంలో అనుకూలంగా ఉంటుంది. గురుడు ఏడవ స్థానం నుండి రవాణా చేసే సమయంలో మీరు వ్యాపారంలో వృద్ధి సాధిస్తారు. మీ పని ప్రాంతంలో స్నేహితులు, సహచరులు, జీవిత భాగస్వామి వైపు నుండి సానుకూల ఫలితాలు పొందుతారు. రాహుకేతువుల సంచారం మీకు సంతోషకరంగా ఉంటుంది. గురుడు ఎనిమిదవ స్థానంలో సంచారం చేసే సమయంలో కొత్త కొత్త వ్యాపార ఒప్పందాలను కూడా ఇవ్వవచ్చు. మీరు కుటుంబ జీవితం చూసుకున్నట్లయితే ఈ రాశి వారి కుటుంబ ఏడాది కొత్త ఏడాదిలో సాధారణ ఫలితాలు అయితే పొందుతారు. గురుడు ఏడవ స్థానం నుండి సంచారం చేసే సమయంలో మీ యొక్క జీవిత భాగస్వామితో సంబంధం కూడా చాలా బాగుంటుంది. అవివాహితులకు మంచి వివాహ సంబంధాలు కూడా కలిగే అవకాశాలు అయితే ఉంటాయి. మరొక వైపు శనిదేవుని ప్రభావంతో మీరు మానసిక ఒత్తిడిని ఎదుర్కొనాల్సి రావచ్చు. అయితే ఈ రాశికి చెందినటువంటి వారికి శని ప్రభావం నుండి పూర్తి విముక్తి అయితే పొందిన తర్వాత మీరు మానసికంగా చాలా సంతోషంగా కూడా ఉంటారు. మీ కుటుంబ పరిస్థితులు గతం కంటే కూడా చాలా మెరుగవుతాయి. ఈ రాశి వారికి కొత్త ఏడాది ఆరోగ్యపరంగా మిశ్రమ ఫలితాలు అయితే ఉంటాయండి. శని ఈ రాశి నుండి ఎనిమిదవ స్థానంలో ప్రవేశించినప్పుడు ఆరోగ్యపరంగా కొంత ఇబ్బందిగా కూడా ఉండవచ్చు. అంతేకాదు మీకు ఒత్తిడి అనేది కూడా పెరుగుతుంది. ఈ కాలంలో మీరు శారీరక మానసిక ఆరోగ్యం పైన ప్రత్యేకమైనటువంటి శ్రద్ధను వహించాలి. అయితే గురుడి స్థానం మారిన సమయంలో మీ యొక్క శక్తి సామర్థ్యాలు కూడా పెరిగే అవకాశం కనిపిస్తుంది. చూసారు కదండి ఈ రాశివారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వృశ్చిక రాశి వారి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటో కూడా మనం ఇప్పుడైతే తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయి ఈ వీడియో ద్వారా అయితే మనం ఇప్పుడు తెలుసుకుందాం. వృశ్చిక రాశికి చెందినటువంటి వారు అనగా విశాఖ నక్షత్రం నాలుగో పాదం, జ్యేష్ఠ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అనురాధ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు వృశ్చిక రాశికి చెందుతారు. వృశ్చిక రాశి వారి యొక్క జీవిత జాతక స్వరూప లక్షణాలు అనగా సంపూర్ణ జీవితం ఏ విధంగా ఉండబోతోంది ఇప్పుడైతే చూసేద్దాం. ఈ రాశి వారికి అధిపతి కుజుడు. ఈ రాశి రాశి చక్రంలో ఎనిమిదవ రాశి, లక్ష్యాన్ని ఇచ్చే రాశి స్థిరమైనది. అనగా ఈ రాశి వారి అంచనాలు నిర్ణయాలు ఖచ్చితంగా ఉంటాయి. ఊగిసలాడే ధోరణి వీరిలో మనకు పెద్దగా కనిపించదు. తత్వరీత్యా వృశ్చిక రాశి వారిది జల స్వభావం అయినందువలన బయటపడకుండా పనులు చక్కబెట్టుకునే స్వభావాన్ని కలిగి ఉంటారు. గుమ్మనంగా వ్యవహారాలు చక్కబెడతారు. ఏవి జరిగిపోయినవి ఏవి జరగాల్సినవి స్పష్టమైన ఆలోచనతో ముందుకు వెళతారు. ఈ రాశి వారు మంచి ఆకర్షణీయమైనటువంటి రూపాన్ని కలిగి ఉంటారు. చూడ్డానికి అందంగా ఉండడమే కాదు, ఇతరులు చూడగానే వారి కష్టాలను మీతో పంచుకోవాలి అని అనుకుంటారు. మిత్రత్వాన్ని కోరుకుంటారు. ప్రతి విషయాన్ని చాకచక్యంగా ఆలోచించి తెలివిగా నిర్ణయాలు తీసుకుంటారు. ఈ రాశిలో జన్మించిన వారి శరీరం కూడా చాలా దృఢంగా ఉంటుంది. అనగా దృఢమైన శరీరం కలిగి ఉంటారు. కోపతాపాలు కూడా వీరిలో అధికంగా ఉంటాయి. అందుచేత ముందు వెనుకలు ఆలోచించకుండా బంధువులతో స్నేహితులతో కూడా వీరు తగాదాలు పెట్టుకుంటారు.
కొన్ని సందర్భాల్లో వీరికి అలవాట్లు మితిమీరడం చేత ఆరోగ్యం కూడా దెబ్బతినే అవకాశం కనిపిస్తుంది. అందుచేత వీరు దుర దురలవాట్లకు దూరంగా ఉండాల్సి ఉంటుంది. కొన్ని సంఘటనలకు చలించిపోయే మనస్తత్వాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. వీళ్ళలో కొంతమంది దేశాటనం చేసేవాళ్ళు ఉంటారని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. బాల్యం నుండి వీరు సంపాదన మొదలు పెడతారు. కావున ఏ వ్యాపారం ప్రారంభించినా అందులో విజయాన్ని సాధిస్తారు. ఒకవేళ వృశ్చిక రాశి వారు ఉద్యోగం చేస్తే వారి తోటి ఉద్యోగులు సైతం తమకు అను అనుకూలంగా మార్చుకుంటారు. వీరి జీవితంలో ఎంతో క్రమశిక్షణతో ఉంటారు మరియు విలువలకు అధిక ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. ఏ పనిలోనైనా పూర్తి క్రమశిక్షణ కలిగి ఉండడానికి ప్రయత్నం చేస్తారు. ఈ రాశికి చెందినటువంటి వారు పంచముఖి రుద్రాక్ష ధరిస్తే వీరికి అంతా కూడా మేలు జరుగుతుంది. అనురాధ నక్షత్రంలో జన్మించిన వారు సప్తముఖి రుద్రాక్ష, జ్యేష్ఠ నక్షత్రంలో జన్మించిన వారు చతుర్ముఖి రుద్రాక్ష ధరించాలి. అలాగే రత్నాల విషయానికి వస్తే విశాఖ నక్షత్రం వారు కనకపుష్య రాగం ధరించాలి. అనురాధ నక్షత్రం వారు ఇంద్రనీలం ధరించాలి. జ్యేష్ఠ నక్షత్రం వారు పచ్చని ధరించినట్లయితే వీరు శుభ ఫలితాలు పొందుతారు. ఈ వృశ్చిక రాశి వారు సుబ్రహ్మణ్య స్వామిని దర్శనం చేసుకున్నట్లయితే వీరికి శుభం కలుగుతుంది. అలాగే శనగలు దానం చేసిన వీరికి మంచి ఫలితం అయితే దక్కుతుంది. చూసారు కదండి, ఈ వృశ్చిక రాశి వారి గురించి అయితే మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.